Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. ఇక మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎంత వచ్చిందో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు, ఈ సెకండ్ క్వాలిటీలు కానీ, మీడియాలు కానీ, క్వాలిటీలు కానీ, టాప్ రేట్లు కానీ అన్నీ కలిపి చూసుకుంటే ఇరవై రూపాయల నుంచి ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై ఇవి అత్యధికంగా ప్రయత్నానికి పడుతున్న ధరలు. ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు ఎక్కువ పడుతున్నాయి. ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పెట్టడం జరిగింది. Eighty rupees Kalikiri top rate, twenty rupees to seventy rupees average. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక నిన్న చూసుకుంటే భారీగా ధర అయితే తగ్గిపోయింది. నూట నలభై రూపాయలు నిన్న ధర మదనపల్లిలో ధర పలికితే ఈ యావరేజ్ రేట్లన్నీ ఎనభై, తొంభై, నూరు, నూట పది ఈ రేట్ అయితే పడడం జరిగింది. ఏమన్నా దిగుమతి తగ్గుతుందా అనుకున్నారు కానీ దిగుమతి అయితే ఏ స్థాయిలోనూ తగ్గలేదు. నిన్న ఎలా ఎక్కువగా వచ్చిందో ఈరోజు కూడా అలాగే ప్రతి మండీ కూడా ఫుల్ అయిపోయినాయి. కొన్ని మండీలు ఫుల్ అయిపోయి రోడ్ల వరకు కూడా దిగుమతి అయితే రావడం జరిగింది. ఇక ఈరోజు ధరలు ఎలా ఉంటాయో చూద్దాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.